Yogamanjari TV అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ఒక ప్రత్యేకమైన వీడియో. కార్తీక బహుళ ఏకాదశి. ఈ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. అంటే ఏకాదశి ఎలా పుట్టింది, ఏకాదశి తిథికి ఇంత ప్రాధాన్యత ఏమిటి, అసలు ఏకాదశిలో ఏ ప్రధానమైన ఏకాదశి ప్రారంభంలో ఉంది, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే ఒక పురాణ ఆధారంగా దొరికినటువంటి సమాచారాన్ని బట్టి ఈ ఏకాదశి తిథి యొక్క ప్రత్యేకత, ఈ ఏకాదశి తిథి దేవతకు సంబంధించిన విషయం ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. కార్తీక బహుళ ఏకాదశి నాడే ఏకాదశి దేవి ఉద్భవించింది. అంటే ఈ తిథి ఏకాదశి తిథి నాడే ఈ ఏకాదశి దేవి ఉద్భవించింది. కాగా దీనికి ఉత్పత్తి ఏకాదశి అని పేరు ప్రత్యేకంగా చెప్పటపడ్డది. అయితే ఈనాడు ఆమె ఏకాదశి దేవత, ఈనాడు ఆమె మురాసురుణ్ణి అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఇది ఒక కథ. ఈ మురాసురుణ్ణి ఈ ఏకాదశి నాడే సంహరించింది. సంహరించినందుకు గాను ఈ ఏకాదశి దేవి కొన్ని ప్రత్యేకమైన వరాలు విష్ణుదేవుణ్ణి కోరింది. అయితే కృతయుగంలో తాళజంఘుడనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మమానసపుత్రుడు, అంటే బ్రహ్మ మనస్సు నుంచి పుట్టినటువంటి వాడు, ప్రత్యేకమైన శక్తియుక్తులు కలిగిన వాడు. ఇంద్రాది దేవతలను, ఈశ్వరుణ్ణి, బ్రహ్మను అందరినీ కూడా ఆయన బ్రహ్మమానస పుత్రుడైనప్పటికీ కూడా అందరి దేవతలను గజగజ వణికించాడు. అందరూ భయపడ్డారు ఈ యొక్క తాళజంగుడు అనే రాక్షసుడికి. ఈ యొక్క తాళజంగుడు అనే రాక్షసునికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు మురాసురుడు. ఈ మురాసురుడు కూడా తండ్రి కన్నా మించి అనేకమైన ఘోరకృత్యాలు చేస్తూ దేవతలనే బెదిరించసాగాడు. అతను కూడా ఈ మురాసురునితో దేవతలు కూడా పోరాడి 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 అందరూ అలసిపోయారు. ఈ దేవతలందరూ కలిసి విష్ణుమూర్తిని మొరపెట్టుకున్నారు. ఈ మురాసురుని బాధను ఏ విధంగా తగ్గిస్తామని, ఏ విధంగా ఇతన్ని బారి నుండి రక్షించాలన్న ఉద్దేశంతో. అప్పుడు విష్ణుదేవుడు కూడా ఈ మురాసురునితో సంహరించడానికి బయలుదేరి ఘోరమైన యుద్ధం చేస్తాడు. అదొక 1000 సంవత్సరాలు జరిగింది అని ఒక గాథ తెలియజేస్తున్నది. 1000 సంవత్సరాలు విష్ణుమూర్తి ఆ మురాసురుణ్ణి సంహరించడానికి ప్రయత్నం చేసినా మురాసురుడు సంహరించలేదు. బాగా అలసిపోయినటువంటి, యుద్ధంలో అలసిపోయినటువంటి ఆ విష్ణుమూర్తి కొద్ది కాలం సేద తీర్చుకొని మళ్ళీ యుద్ధం చేయాలన్న ఆలోచనతో ఆ మురాసురుని నుంచి తప్పించుకొని సింహవతి అనే పేరు గల ఒక గుహలో నిద్రించసాగాడు, ఎవ్వరికీ కంట కనబడకుండా.
అలా గాఢ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి చెమటలో నుంచి, స్వేదం అంటే చెమట, చెమటలో నుంచి ఉద్భవించింది ఒక కన్య. ఆ విష్ణుమూర్తి స్వేదబిందువు నుంచి పుట్టినటువంటి ఆ కన్య ఆ గుహ దగ్గరికి వచ్చినటువంటి మురాసురుణ్ణి చూసి మురాసురునితో యుద్ధం చేసి ఆ మురాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ తదనంతరం మేల్కాంచినటువంటి విష్ణుమూర్తి ఆ కన్యను చూసి ఆ మురాసురుణ్ణి సంహరించింది చూసి సంతోషపడి, అమ్మా ఎవరు నీవు, ఎవరు నీవు అని అడుగుతాడు. అప్పుడు ఆమె నేను ఏకాదశిని అని పేరు చెప్తుంది. నాకు ఒక 3 వరాలు ప్రసాదించండి అని కూడా విష్ణుమూర్తిని అడుగుతుంది. ఆ 3 వరాలు ఏంటంటే, నేను ఎప్పుడూ మీకు ప్రియంగా ఉండాలి, అంటే నేను నీకు ఎప్పుడు అభిమానించిన దాన్నే ఉండాలి అని అర్థం, ఓ మొదటి కోరిక. రెండో కోరిక, అన్ని తిథులలో పాడ్యమి నుంచి పున్నమ, పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి తిథులలో, అన్ని తిథులలో ఏకాదశి తిథికి ప్రత్యేకత ఉండాలి. నన్ను ఏకాదశి తిథిగా అనేటట్టుగా ఆమె చెప్పుకుంటుందన్నమాట. ఆమె పేరు ఏకాదశి అంటే మనకు తిథులలో ఏకాదశి ఉంటుంది కాబట్టి ఏకాదశి తిథిగా నాకు ప్రాముఖ్యత ఉండేటట్లు చేయమని చెప్తుంది. నా తిథి నాడు ఎవరైనా ఉపవసించి నిన్ను ఉపాసించినట్టయితే వారికి మోక్షం ప్రసాదించేటట్లుగా వరమీయమని అడుగుతుంది. ఈ 3 వరాలు విష్ణుమూర్తి ఏకాదశికి ఇచ్చాడు. ఇది ఆ రోజు నుంచే ఏకాదశి వ్రతం అనేది ఆరంభమైంది. ఇది ఏకాదశి తిథికి ఉన్నటువంటి ఉత్పత్తి అర్థం. ఇది బ్రహ్మాండ పురాణంలో దొరికినటువంటి సమాచారం. ఈ కార్తీక బహుళ ఏకాదశి నాడు ప్రత్యేకంగా 5 రోజుల వ్రతంగా దీన్ని ఉపవాసం చేస్తూ అనేక భక్తి కార్యక్రమాలు, కామధేను వ్రతం అనేది ఈనాడు ప్రత్యేకంగా చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో కార్తీక కృష్ణ దశమి నాడు కూడా పంచగవ్య భక్షణ చేసి ఈ యొక్క ఏకాదశి వ్రతం ప్రారంభిస్తారు. అంటే ఈ ఏకాదశి వ్రతానికి సామాన్యంగా సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ఇది 5 రోజులతో కూడిన ఏకాదశి. ప్రత్యేకంగా దీని ప్రత్యేకతలు ఉన్నాయి. దీని గురించి మీకు ఇంకొక వీడియోలో ముందుగానే తెలియజేశాను. కార్తీక బహుళ ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఇది 5 రోజుల ఉపవాసంతో కూడినదై ఉన్నది. ఒకరోజు ఉపవాసం కాదు. ఈ 5 రోజుల ఉపవాసం ప్రత్యేకంగా సంవత్సరానికి ఒకసారి చేయాలి. అందులో సప్తమి నాడు పూర్తిగా నీరు మీదనే ఆధారపడి ఉండాలి, ఉపవసించాలి. అష్టమి నాడు పాలు తాగి ఉండాలి, నవమి నాడు పెరుగు తాగి ఉండాలి, దశమి నాడు నెయ్యి తాగుతూ ఉండాలి. ఏకాదశి నాడు పూర్తి ఉపవాసం చేసినట్టయితే ఇది ఒక ప్రత్యేకమైన వ్రతంగా ఉంటుంది. ఇది అనేకమైనటువంటి సత్ఫలితాలు ఇచ్చేటువంటి వ్రతము, మోక్షాన్ని ఇచ్చేటువంటి వ్రతంగా చెప్పబడతారు. ఈ ఏకాదశి తిథి దానితో ఇమిడి ఉన్నది. ఇది ఈ యొక్క ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ ఏకాదశి తిథి, ఈ కన్య ఏకాదశి తిథి దేవత విష్ణుమూర్తి స్వేద బిందువులో నుంచి పుట్టినటువంటిది.
ఈనాటి నుంచే ఏకాదశి, మొదటి ఏకాదశి ప్రారంభమైంది అని చెప్పవచ్చు. ఇది దీనికి ఉన్నటువంటి వృత్తాంతం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.